చెర్రీ, ఈరోజు మనం గుమ్మడికాయ కర్రీ చేసుకుందాం నాన్న. ఇది ఆంధ్రాలో మన ఊరుంది కదా, మన ఊర్లో గుమ్మడికాయ కర్రీ అంటే చాలా అంటే చాలా ఇష్టపడతారు అందరూ. చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అక్కడ పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ కంపల్సరీ గుమ్మడికాయ కర్రీ చేసుకుంటారనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మొన్న మనం షాపింగ్ మాల్కి వెళ్ళాం కదా, అప్పుడు గుమ్మడికాయ తీసుకున్నాం అనమాట. దాంతో కర్రీ చేద్దాం. ప్రాసెస్ చూపిద్దామా? పదా.
Yes.
చూడండి, హాఫ్ కేజీ గుమ్మడికాయ అనమాట ఇది. ఈ గుమ్మడికాయ మొన్న జపాన్లో కూడా దొరుకుతుంది. మొన్న షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాము. ఈ గుమ్మడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ గుమ్మడికాయ గింజలను కూడా శుభ్రంగా వాష్ చేసి ఎండబెట్టుకుని తినొచ్చు అనమాట, పంప్కిన్ సీడ్స్ లాగా. ఇది వచ్చి గుమ్మడికాయ బొడుపు. ఈ బొడుపు మనకు తేలుకుట్టినప్పుడు ఎండబెట్టేసి దానిపైన రుద్దుకుంటే నొప్పి తగ్గిపోతుంది అనమాట. అందుకోసం పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే గుమ్మడికాయ ముక్కల్ని బాగా కడుగుదాం. వీళ్ళు ఎప్పుడు ప్యాక్ చేస్తారో ఏంటో తెలియదు కదా, అందుకోసం బాగా 2-3 సార్లు కడిగేసి మనం కర్రీ చేసుకునే గిన్నెలో వేసుకుందాం. చూడండి, ఇలా కర్రీ చేసుకునే గిన్నెలో వేసుకుని అందులోకి 1 టీ స్పూన్ వరకు కారం, 1 టీ స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపు, ఈ మూడు వేసి చేతితోటి బాగా మిక్స్ చేయాలి. చెర్రీ చేత్తో బాగా ఎందుకు మిక్స్ చేయాలో తెలుసా?
తెలీదు.
ఎందుకంటే ఈ ఉప్పు కారం పసుపు అంతా గుమ్మడికాయ ముక్కలకి మంచిగా పడుతుంది అనమాట, అందుకోసం.
ఎస్.
ఇప్పుడు అందులోకి 1 గ్లాస్ వరకు వాటర్ వేద్దాం. వాటర్ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసి
ఎందుకంటే ఉప్పు, కారం ఇంకా పసుపు కొంచెం కొంచెం బయటికి రావాలి నీళ్ళలోకి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పైన మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేద్దాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. స్టవ్ మీద పెట్టి ఒక 10 మినిట్స్ ఉడకనిద్దాం. ఇప్పుడు కర్రీ ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు వేరొక గిన్నెలోకి చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకుందాం, చింతపండు పులుసు పోయడం కోసం. ఓకేనా?
ఓకే.
ఇప్పుడు ఈ పంప్కిన్ సీడ్స్ని బాగా కడిగేసి ఆరబెట్టేసుకుందాం. ఈ పని కూడా అయిపోతుంది కదా. చూడు, ఇలా ఆరబెట్టేసుకుందాం. ఆరిన తర్వాత నువ్వు తిందు కానీ, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు కర్రీ చూద్దామా? మూతీసి చూడండి,
ఎస్.
కర్రీ 50% వరకు దగ్గరగా అయిపోయింది.
కుక్ అయిపోయింది.
గుమ్మడికాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయినాయి. చూడండి, గుమ్మడికాయ ముక్కలు మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు దాంట్లోకి మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని రసం చేసి ఈ రసాన్ని చింతపండు పులుసుని పోద్దాం కర్రీలో. చింతపండు పులుసు పోసేసి బాగా మిక్స్ చేసి ఇప్పుడు అందులోకి ఏమేయాలో తెలుసా? కొద్దిగా బెల్లం వేయాలి చెర్రీ.
స్వీట్గా ఉండడానికి కొంచెం.
పుల్ల పుల్లగా తీయగా ఉంటుంది కదా, అందుకోసం కొద్దిగా బెల్లం వేద్దాం. మన స్వీట్నెస్కి తగ్గ బెల్లం వేద్దాం. చెర్రీ అందులో గింజ చెర్రీ అయినా ప్రాబ్లం లేదు, ఏం కాదు, తర్వాత తీసేయచ్చు కదా. ఓకే, బెల్లము చింతపండు పులుసు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉడకనిచ్చి మూత తీసిద్దాం. చూడండి, చక్కగా దగ్గరికి అయింది కదా కర్రీ.
ఏమైంది? ఓ ఎస్, సో గుడ్.
ఇప్పుడు ఈ కర్రీని పక్కన పెట్టేసుకుని పోపు పెట్టేసుకుందాం. అందుకోసం ఒక గిన్నె పెట్టి అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక జీలకర్ర ధనియాలు వేయాలి. ఈ కర్రీలోకి ఆవాలు వేయకూడదు.
ఈ స్మెల్ చూసి నాకు దగ్గొచ్చేస్తుంది, అంత బాగుంది.
జీలకర్ర ధనియాలు వేగిన తర్వాత అందులోకి 3 వెల్లుల్లిపాయ రెమ్మలు చితగ్గొట్టి వేయాలి. వెల్లుల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత 2 ఎండుమిర్చి ముక్కలు కట్ చేసి వేయాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పోపుని మనం గుమ్మడికాయ కర్రీలో వేసేసుకుందాం. చూడు ఎంత బాగా వచ్చిందో గుమ్మడికాయ పులుసు లేదా దప్పలం కర్రీ అని కూడా అంటారు, ఎలా అయినా పిలుచుకోవచ్చు మనం.
ఓ ఎస్,
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కర్రీని సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకుందాం.
నిజంగానా? నేను కొంచెం తినచ్చా?
ఎస్, చూడు చెర్రీ ఎంత బాగా వచ్చిందో కర్రీ. చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
నేను కొంచెం తినచ్చా?
ఆంధ్రాలో పెళ్ళిళ్ళైనా పేరెంటాలైనా దేనికైనా సరే గుమ్మడికాయ దప్పలం కంపల్సరీ ఉంటుంది. అలానే మా ఇంట్లో కూడా మా హస్బెండ్ కానీ మా పిల్లలు కానీ కర్రీని చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. నాకు కూడా చాలా ఇష్టం. పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ గుమ్మడికాయ కర్రీని.
అందుకే మేము కూడా చేసుకున్నాము.
కనీసం 6 నెలలకు ఒకసారైనా చేసుకుని తింటే చాలా అంటే చాలా మంచిది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, నేను టేస్ట్ కూడా చూసాను, చాలా టేస్టీగా వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది.
ఈవెన్ మీకు ఇది చేయడం తెలియకపోయినా కొంచెం పంప్కిన్ అయినా తినండి, హెల్తీగా ఉంటారు.
ఓకే ఓకే, వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
మా
Bye.